గండికోటకు నీరు పది రోజుల్లో ఉక్కు కర్మాగారానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వడం జమ్మలమడుగు ప్రజలకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని తెలుగుదేశం పార్టీ జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి అన్నారు. కడపలో మహానాడు సక్సెస్ మీట్లో ఆయన మీడియాతో మాట్లాడారు.
మహానాడు తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒక పండుగ వాతావరణం. ఈ పండుగని దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఏ విధంగా జరిగిందో రాష్ట్ర వ్యాప్తంగా తరలివచ్చిన కార్యకర్తలు కానీ, నిన్న జరిగిన బహిరంగ సభ కూడా ఉమ్మడి కడప జిల్లా నుంచి ఏ విధంగా జనాలు తండోపతండాలుగా వచ్చి చంద్రబాబు నాయుడు గారికి నీరాజనం పలకడం జరిగింది. మరీ ముఖ్యంగా రాయలసీమ నడిఒడ్డులో కడప జిల్లాలో జరుపుకోవడం, నిన్న బహిరంగ సభలో రాయలసీమకు వరాల జల్లులు కురిపించడం ముఖ్యమంత్రి గారు. ఈరోజు కడప జిల్లాలో కొప్పర్తికి ఇండస్ట్రియల్ పార్క్ రెండు వేల కోట్లు, జిందాల్ వాళ్ళతో యాజమాన్యంతో మాట్లాడి పనులను ప్రారంభించే దిశగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఆలోచనలు చేసి వచ్చే పది రోజుల్లోనే పనులు కూడా ప్రారంభం జరుగుతాయని చెప్పడం, గండికోటకు టూరిజం హబ్బుగా శ్రీకృష్ణదేవరాయలు విగ్రహాన్ని వంద అడుగుల విగ్రహాన్ని పెడతామని చెప్పడం, అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కల్పించేదానికి ఈ స్టీల్ ప్లాంట్ కొప్పర్తి, అట్లనే కడప మున్సిపాలిటీకి కూడా దాదాపు నీళ్లు, తాగునీళ్ళు వచ్చే విధంగా ఒక రూపకల్పన చేసి జిఎన్ఎస్ఎస్ పూర్తి చేస్తామని చెప్పి ఒక సైడు సాగునీరు, తాగునీరు, ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న సభలో ప్రకటించడం చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన ఉమ్మడి కడప జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you so much.